సో ఫస్ట్ ఎగ్జామ్ అయిపోయింది కదా, ఎట్లా రాసిర్రు ఎగ్జామ్? Question paper ఎట్లా అనిపించింది? ఈజీగా అనిపించిందా, హార్డ్ అనిపించిందా? మీరు చదివినవి వచ్చినాయా, లేదంటే ఏమైనా కొంచెం Question paper అటు ఇటు అయిందా? ఏదైనా క్వశ్చన్ అటెంప్ట్ చేయకుండా, అంటే తెలిసి కూడా అటెంప్ట్ చేయలేదా? అంటే మీకు ఓవరాల్గా Question paper ఎట్లా అనిపించింది, మీరు ఎట్లా రాసారు ఎగ్జామ్? అంటే ఊరికే అట్లా తెలుసుకుందామని ఒక చిన్న ఇంట్రెస్ట్. సో రేపటి నుంచి మా ఎగ్జామ్స్ ఉన్నాయి. సో మీరు మీ ఫస్ట్ ఎగ్జామ్ ఎట్లా రాసిర్రు అనేది కింద కమెంట్ సెక్షన్లో ఒకసారి కమెంట్ చేయండి. మీరు ఏ కోర్స్ అయినా పర్వాలేదు, ఏ కాలేజ్ అయినా, లేదంటే Osmania University main campus అయినా సబ్ క్యాంపస్ అయినా కూడా ఊరికే ఒక చిన్న ఎంతూజియాజం ఉంటుంది కదా, ఎట్లా రాసిర్రు అని చెప్పేసి. సో మీకు కూడా ఫస్ట్ ఎగ్జామ్ Question paper చేతిలోకి వచ్చే వరకు కొంత భయమే ఉంటుంది, ఎందుకంటే for the first time university లెవెల్లో ఒక సెమ్ ఎగ్జామ్ రాయబోతున్నాం కదా. సో Question paper ఎట్లా ఉంటుంది ఏంటి అని ఆ మాత్రం భయం ఉంటుంది. పర్వాలేదు, ఒక ఎగ్జామ్ అయిపోయిందంటే ఇంకా అది కామన్ అబ్బా, పెద్ద విషయమే కాదు మనకు సెమిస్టర్ ఎగ్జామ్ అనేది. సో కామెంట్ చేయండి ఎట్లా అనిపించింది మీ ఎగ్జామ్, Question paper ఎట్లా వచ్చింది, టైం సరిపోయిందా లేదా, two and half hours time. So ఇవన్నీ కూడా మీకు ఎట్లా అనిపించింది అనేది మీ ఎక్స్పీరియన్స్ ఒకసారి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ అన్ని క్వశ్చన్స్ మీ సిలబస్ కాపీలోంచే వచ్చాయా లేదా ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. ఏ క్వశ్చన్ అయినా అవుట్ ఆఫ్ సిలబస్ వచ్చింది అనుకుంటే మీ రెస్పెక్టివ్ ఫ్యాకల్టీ ఎవరైతే ఉంటారో, పేపర్ డీ డీల్ చేసే ఫ్యాకల్టీ ఎవరైతే ఉంటారో వాళ్ళతో ఒకసారి డిస్కస్ చేయండి. సో ఏదైనా టాపిక్ మీకు ఏదైనా డౌట్ ఉంటే, అంటే అవుట్ ఆఫ్ సిలబస్ అనిపిస్తే ఒకసారి వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళండి. ఇట్లాంటి డౌట్స్ ఏమైనా ఉంటే మీ ఫ్యాకల్టీతో డిస్కస్ చేయండి. సో మీకు ఒక క్లారిటీ వస్తుంది, అవుట్ ఆఫ్ సిలబస్ ఏమైనా అట్లాంటివి ఉంటే. ఓకే, అండ్ Question paper ఎట్లా ఉంది అనేది మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. మీ ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉంది అనేది కూడా కామెంట్ చేయండి. ఓకే.